గురజాల నగర పంచాయతీ పరిధిలో ఉన్న జంగమహేశ్వరపురం ప్రజల కోరిక మేరకే గురజాల నగర పంచాయతీ నుంచి జంగమహేశ్వరపురం వేరు చేసేందుకు పాలక మండలి సభ్యులు తీర్మానం చేయడం జరిగింది అని గురజాల నగర పంచాయతీ చైర్మన్ షేక్ బడేజాని అన్నారు. సోమవారం జరిగిన నగర పంచాయతీ పాలకవర్గం సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సమావేశంలో 7 మంది వైసీపీ కౌన్సిలర్ పాల్గొనగా కూటమి తరపున 11 మంది కౌన్సిలర్లు గురజాల నుంచి జగమహేశ్వరపురం వేరు చేసేందుకు ఆమోదం తెలిపి సంతకాలు చేసి తీర్మానం చేయడం జరిగిందని, నగర పంచాయతీ కౌన్సిలర్ సంఖ్య 20కి కాగా 12వ వార్డు కౌన్సిలర్ రాజీనామాతో 19 మందిలో మాజీ చైర్మన్ సెలవుతో ఉండడంతో 18 మంది కౌన్సిల్తో పాలక మండలి సమావేశం నిర్వహించి జగమహేశ్వరపురం ప్రజల కోరిక మేరకు ఈ తీర్మానం చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, జగమహేశ్వరపురం గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గురజాల నగర పంచాయతీ పాలకవర్గ సమావేశంలో జంగమహేశ్వరపురం గ్రామ ప్రజలు కోరిన ప్రకారం
ఆగండి.
జంగమహేశ్వరపురం గ్రామాన్ని నగర పంచాయతీ నుండి విడదీసి స్వతంత్ర గ్రామంగా చేయాలని ఆ గ్రామ ప్రజలు నగర పంచాయతీకి చేసిన విజ్ఞప్తి మేరకు ఈరోజు కౌన్సిల్ వారి ఆమోదానికి తీర్మానం కోసం ముందుంచాము. ఈ సమావేశానికి 18 మంది కౌన్సిలర్లు హాజరు కాగా జంగమేశ్వరపురం గ్రామాన్ని నగర పంచాయతీ నుండి విడదీసి స్వతంత్ర గ్రామంగా చేసేందుకు మద్దతు తెలుపుతూ 11 మంది కౌన్సిలర్లు మద్దతు తెలపడం జరిగింది. అదేవిధంగా 7 కౌన్సిలర్లు వ్యతిరేకత వ్యక్తం చేయడం జరిగింది. ఈ తీర్మానాన్ని మేము ప్రభుత్వానికి పంపిస్తున్నాం.
ఏమండి, కౌన్సిల్ మీటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చైర్మన్ గారు ఏదైతే చెప్పారో 11-7తో మనం తీర్మానం ఆమోదం పొందింది. దాని తర్వాత కొంతమంది సభ్యులు బయటకు వచ్చేటప్పుడు కమిషనర్ గారు డౌన్ టౌన్ వచ్చారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఆమె పేరు పవన్మయ్య గారు లీవ్లో ఉన్నారండి. లీవ్లో ఉన్నప్పుడు ఎవరు కూడా ఓటు యూజ్ చేసుకోవడానికి పనికిరారు. అది కమిషనర్ గారు ఆల్రెడీ అందరినీ ఎంక్వైరీ చేసి కనుక్కున్న తర్వాతనే వివరంగా చెప్పాడు అనమాట వాళ్ళకి. ఇది ఎందుకంటేనండి లీవ్లో ఉన్నారు కాబట్టి మీకు ఓటు వినియోగించుకునే ఇది లేదు, అర్హత లేదు అని చెప్తే దానికి వాళ్ళు విరుద్ధంగా కావాలని కమిషనర్ గారు డౌన్ అని చెప్పేసి ఆ రకమైన అబద్ధ ప్రచారంతో వస్తున్నారన్నమాట. కానీ కమిషనర్ గారు అన్నీ కనుక్కొని కోఆప్షన్ నెంబర్లకి ఓటు లేదనేది నోట్ మొత్తం తయారు చేసి చూపించి వాళ్ళకి అన్నీ కూడా న్యాయబద్ధంగా జరిపించారు మన కమిషనర్ గారు. సో దీన్ని కూడా వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. దయచేసి అన్నీ అర్థం చేసుకొని న్యాయంగా జరిగిందని అందరూ అర్థం చేసుకోవాలి. స్వచ్ఛందంగా కౌన్సిలర్లు అందరూ కూడా 11 మంది ఇది ఆమోదానికి వాళ్ళ ఆమోదం తెలిపారు దీని తీర్మానానికి.
గురజాల మున్సిపల్ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సర్వసభ్య సమావేశంలో జంగమహేశ్వరం గ్రామానికి సంబంధించిన ఇక్కడ గ్రామ ప్రజలు, అలాగే అక్కడ జరిగిన గ్రామ సభలో గ్రామ ప్రజల ఆమోదం మేరకు ఈరోజు gurajala మున్సిపాలిటీలో మా గ్రామాన్ని విడదీయండి, మా గ్రామం మున్సిపాలిటీలో ఉన్నందువల్ల మేము ఈ ట్యాక్సులు కట్టేదానికి కానీ, అలాగే మరి కరువు పని విషయంలో కానీ వీటన్నిటికీ సంబంధించి మేము తీవ్రంగా నష్టపోతున్నాం కాబట్టి మా గ్రామాన్ని gurajala మున్సిపాలిటీ నుంచి విడదీయమని జంగమహేశ్వరం గ్రామానికి చెందిన గ్రామ ప్రజలు తీర్మానం చేసి మున్సిపాలిటీకి పంపించిన సందర్భంగా ఇవాళ మున్సిపాలిటీలో ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఈ తీర్మానం ప్రవేశపెట్టిన సందర్భంగా ఇక్కడ ఓటింగ్ జరిగితే 17 తీర్మానానికి అనుకూలంగా, 11 తీర్మానానికి అనుకూలంగా, 7 ఓట్లు వ్యతిరేకంగా ఇవాళ జరిగింది. సో తీర్మానం ఆమోదించడం జరిగింది. ఇది జంగమేశ్వరం గ్రామానికి చెందిన ప్రజల కోరిక మేరకే ఈరోజు ఈ తీర్మానం చేయడం జరిగింది. దీన్ని అనవసరంగా రాజకీయ నాయకులు రాజకీయ లబ్ధి కోసం దీన్ని వాడుతూ ఉన్నారు. జంగమేశ్వరం గ్రామం అదేం పాకిస్తాన్లో లేదు, మాకేం ఆ గ్రామం అంటే ఇష్టం లేక కాదు. ఆ గ్రామంలో మేము 2013లో సర్పంచ్ అత్యధిక మేజర్తో సర్పంచ్ గెలిచాం. ఆ తర్వాత జరిగిన 2014లో 2 ఎంపీటీసీలు కూడా, 2 ఎంపీటీసీలకు 2 కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఇది పార్టీలకు సంబంధించింది కాదు, వ్యక్తులకు సంబంధించింది కాదు. ఆ గ్రామ ప్రజల కోరిక మేరకు ఆ గ్రామ అభివృద్ధి ఏదైనా జరిగిందంటే తెలుగుదేశం పార్టీలోనే జరిగింది. గతంలో chandrababu నాయుడు గారు అక్కడికి జన్మభూమి కార్యక్రమం సందర్భంగా అక్కడికి రావటం, ఆ రోజు ఆయన ఇచ్చిన హామీ మేరకు ఆ గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా మీరు చూడండి, 2014-19 మధ్య ఎన్ని సీసీ రోడ్లు వేసామో, ఆ తర్వాత వైసీపీ గవర్నమెంట్లో అదే గ్రామంలో ఎన్ని రోడ్లు వేసారో మీరు అందరూ చూడండి. ఇవన్నీ కూడా రాజకీయ లబ్ధి కోసం రాజకీయ నాయకుల ఒత్తిడి మేరకు జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలు అర్థం చేసుకుని, ఆ గ్రామ ప్రజలందరికీ తెలుసు ఈ గ్రామం పంచాయతీలో మాకు కావాలి, ఈ గ్రామం మున్సిపాలిటీలో మాకు అవసరం లేదని ఆ గ్రామ ప్రజల కోరిక మేరకే ఇవాళ తీర్మానం చేయడం. అనవసరంగా రాజకీయ లబ్ధి కోసం రాజకీయ నాయకులు ఏదో ఉనికి కాపాడుకోవాలని వైసీపీ నాయకులు చేస్తున్న ఈ అరాచకాలని వీటన్నిటిని కూడా, ఈ అల్లర్లని కూడా ఎవరు ఉపేక్షించరు, దాన్ని సహించాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఈ తీర్మానం త్వరలోనే మరి పైకి పంపించడం జరుగుతుంది. తప్పకుండా ఆ గ్రామానికి న్యాయం జరుగుద్ది, ఆ గ్రామ ప్రజలకు కూడా న్యాయం జరుగుతుంది. ఆ గ్రామానికి ఏం చేశారండి? మున్సిపాలిటీ వచ్చిన తర్వాత చెత్త డంపింగ్ యార్డ్ తీసుకెళ్ళడం తప్ప ఏమన్నా అభివృద్ధి చేశారా ఆ గ్రామంలో? లేదంటే ఈ గ్రామంలో ఏమైనా చేశారా? అవన్నీ ప్రజలకు తెలుసు, వాళ్ళు అర్థం చేసుకున్నారు. కాబట్టి ఆ ప్రజల కోరిక మేరకు ఇవాళ తీర్మానం చేయడం జరిగింది. మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమం.
చరిత్రాత్మకమైన gurajala ప్రాంతం యరపతినేని అడ్డాగా gurajala ప్రాంతం ప్రజాస్వామ్య గడ్డగా ఈ రోజున అవతరించింది.
మరి గురజాల లాంటి ప్రాంతాన్ని ఒక గ్రామం పేరు మీద అదుపులోకి తీసుకొని గతంలో ప్రజాస్వామ్యానికి పాతరలేసినటువంటి పరిస్థితి నుంచి ఈ రోజున గురజాల గ్రామ ప్రజలు, జంగమేశ్వరం గ్రామ ప్రజలు మరి పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్యయుతంగా ఒక హితోధికమైన నిర్ణయాన్ని తీసుకొని మరి గురజాల ప్రాంతానికి అడ్డుగా ఉన్నటువంటి మరి దురహంకారుల్ని, రాజకీయం మీద నమ్మకం లేక, ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేక మరి నామినేషన్ ప్రక్రియని రసాభాస చేసి గతంలో ఎలక్షన్ని ఏ విధంగా అయితే ప్రజాస్వామ్య వ్యతిరేకం చేశారో ఆ పరిస్థితుల్ని ఈ రోజున గురజాల నగర పంచాయతీ పరిశీలించి మరి ఎమ్మెల్యే గారి ఆదేశాలతో మరి ఆ గ్రామానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా చరిత్రాత్మకమైన గురజాల నగర పంచాయతీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజాస్వామ్యయుతమైనటువంటి గొప్ప నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి 11 మరి ఓట్లతో ఈ రోజున ఒక గొప్ప తీర్మానాన్ని చేసింది. దీనికి నేతృత్వం వహించిన యరపతినేని శ్రీనివాసరావు గారికి, అందరు తెలుగుదేశం నాయకులకి, అదేవిధంగా కౌన్సిలర్లందరికీ కూడా మేము ఉద్యమాభినందనలు తెలియజేస్తూ గురజాల కోసం, గురజాల అభివృద్ధి కోసం యరపతినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ముమ్మూర్తుల అంకితమైందని చెప్పి ఈ సంఘటన ద్వారా మేము తెలియపరుస్తూ ఈ విజయం యరపతినేని గారికి అంకితం చేస్తూ మేము ముగిస్తాం.
అండి, మా జంగమేశ్వరపురం ఈ కార్యక్రమం జనం ప్రజల కోరిక మేరకే మేము చేసాం, కానీ మా స్వార్థం కోసం లేకపోతే ఇంకొక స్వార్థం కోసం మేము చేయలేదు. మేము డోర్ టు డోరు ఎలక్షన్ అప్పుడు ఓట్లకు పోతే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, మాకు కరువు పని లేదు, ఇంటి పని కట్టలేకపోతున్నాం అని జనం ఏదైతే మాకు చెప్పారో అదేవిధంగా మేము ఈ రోజున ఖచ్చితంగా ఈ ఊరు మాకు చేయండి సార్, మాకు మేము చాలా ఇబ్బంది పడుతున్నామని ఎమ్మెల్యే గారిని, కాంతారావు గారిని, లక్ష్మీనారాయణ గారిని, tdp నాయకులు అందరినీ కూడా మేము అడిగాం. సరే మీరు అందరూ సంతకాలు పెట్టి మేము చేస్తామన్నారు. అదేవిధంగా మేము డోర్ టు డోర్ పోయామండి. డోర్ టు డోర్ పోయి సంతకాలు పెట్టించుకుని వచ్చిన తర్వాత ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. అంతేగాని ఎవరు స్వార్థం కోసం చేసింది కాదు ఇది. మాకైతే ఎలాంటి స్వార్థం లేదు.
పంచాయతీ పరిధిలోని జంగమేశ్వరం గ్రామాన్ని విడదీసి నగర పంచాయతీ నుండి జంగమేశ్వరం గ్రామాన్ని విడదీయడానికి జంగమేశ్వరపురం గ్రామ ప్రజలందరూ ఏకగ్రీవంగా తీర్మానించుకొని మేము ప్రతి ఇంటింటికి తిరిగి సంతకాలు చేయించి వాళ్ళ ఆమోదంతో మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయన అనుమతితో మేము దీన్ని ప్రతిపాదించడం జరిగింది. అంతేగాని ఈ గతంలో మా యొక్క ప్రజల యొక్క అభిప్రాయం తీసుకోకుండానే నగర పంచాయతీ పరిధిలోకి తీసుకురావడం జరిగింది. వాళ్ళ రాజకీయ స్వార్థంతో చేసిందే తప్ప ప్రజల అనుమతితో ఏమాత్రం తీసుకుంది కాదు. ఇది మాత్రం పచ్చి నిజం. అయిన తర్వాత ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు మేము దృష్టిలో పెట్టుకొని ప్రజా ఆమోదంతో, ప్రజల యొక్క అనుమతితో ప్రజలందరూ కలిసి ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్న తర్వాతనే మేము యొక్క నగర పంచాయతీ నుండి జంగమేశ్వరం విడదీయడానికి సంతకాలు చేయించి సంబంధిత అధికారులకు మేము తెలియజేయడం జరిగింది.
రెడ్డి, నాది జంగమేశ్వరపురం. మేము ఎలక్షన్ టైంలో మేము గడప గడప తిరిగేటప్పుడు ఈ మున్సిపాలిటీ చేయటం వల్ల మాకు అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి. మీరు మనకు tdp గవర్నమెంట్ వచ్చిన తర్వాత మున్సిపాలిటీలో కొంత మన ఊరిని సపరేట్ చేయమని చెప్పారు. మేము అదేవిధంగా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారికి మా సమస్యలు ఆయన దృష్టికి తీసుకుపోయాము. తీసుకుపోతే ఆయన మీ ఊర్లో మీ గ్రామ ప్రజలందరినీ పార్టీలకు అతీతంగా అందరూ కలిసి డోర్ టు డోర్ అందరితో సంతకాలు సేకరించండి, మీరు సంతకాలు సేకరించిన తర్వాత మనం ఈ పని మొదలు పెడదామని చెప్పాడు. ఈరోజు దీనికి సహకరించినటువంటి మన కౌన్సిలర్లందరికీ ధన్యవాదాలు.